శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే జయాష్టమి పర్వకాలే సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే వరుణాయనే వినియోగః. వరుణదేవతాభ్యో నమః. కలశం గంధపుష్పాక్షతైర్ ఆకలశేషు ధావతే పవిత్రే పరిశుచ్యతే ఉత్తైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగో పుష్పాంజమాప సర్వాదేవతాత్మానం భూర్భువస్వరోం గంగే చ యమునా చైవ గోదా యజమానస్య అభిముఖో భవ. పావమాన్యపునంతు మాం ప్రాజాపత్యం మాం ప్రాజాపత్యం పవిత్రం శతోద్యాతం హిరణ్మయం తేన బ్రహ్మ విదోభయం భూతం బ్రహ్మ పుని. దృష్టి దోష పీడా పరిహారార్థే కూపేషు దీని చుట్టూ ఇట్లా మామూలు తిప్పండి అంతే, అక్కడి నుంచి అట్లా ఇంకోసారి అక్కడ కొట్టేసేసి కింద పంచేయడం. ఇప్పుడు దాన్ని మీద కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. యా ఫలనేర్యా ఫల కింద పెట్టండి, కింద పెట్టండి. యాశ్చ పుష్పణీ బృహస్పతి కింద పెట్టేసి ఉత్తర ఈశాన్యం గురించి కొట్టండి. యా ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణి బృహస్పతి ప్రసూతాః స్థానో ముంచ్వంతగుం హసః సరిపోతుంది అక్కడ. కర్మ ఫలేషు జుష్టాం దుర్గా అటు పెట్టి దుర్గా ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం దేవో ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువాయామి బ్రహ్మణా వందమానస్తదాశాస్తేజమానో హవిర్భిః అహేళమానో వరుణే అభోద్రుషగుం సమాన. మహాదేవ, ఎందుకంటే దాన స్మృతులలో ఒక మాట చెప్తుంది, నాన్నోదకం సమం దానం. అసలు అన్నము నీళ్ళ దానం చాలా గొప్పది అని. జ్యోతిష్మతీం తామాస్వాదయామి, భాస్వతీం తామాస్వాదయామి, మనాస్వాదయామి, రోచమానాం తాసాదయామి, జ్యోతిష్మృతేన తామాస్వాదయామి. ధ్రువం దేవో సహస్రపరమా దేవీ శతమూలాక్షరాంకుర సర్వం హరతు.
ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇకపోతే సుదీర్ఘమైనటువంటి చరిత్ర, ఇక్కడ నీటి సమస్య అనేది దాదాపు అనేక సంవత్సరాలుగా ఉంది. ప్రవీణ్ సార్ కూడా చాలా సంవత్సరాలు.
ఇప్పుడు ఎంతగానో ఎన్ని సంవత్సరాల నుంచి మీరు అనుభవిస్తున్నారో అది చూసి చలించిపోయిన పాలమాకుల ప్రవీణ్ కుమార్ గారు మరి మీకు అద్భుతమైన ఒక బోర్ వేయించి ఎల్లవేళలా మీకు నీటిని అందిస్తున్నందుకు మనమందరము మన పాఠశాల తరపున, మన మండలం తరపున సార్కు ధన్యవాదాలు సార్. ముఖ్యంగా.
ఆ మిషన్ భగీరథ ఒక వారం రోజులు మూడు రోజులు రానట్టయితే అప్పుడు నీటి ఇబ్బంది చాలా తీవ్రంగా ఉండేటువంటి పరిస్థితి. దాన్ని గుర్తించి నేను ఏమి చేయాలి అనేటువంటి ఒక ఆలోచించి ఆలోచించి చివరికి ఏదైతే శాశ్వత పరిష్కారం అని చెప్పేసి ఆయన సొంత డబ్బులతోటి దాదాపు నేను అడిగాను ఎంత అయింది ఖర్చు అంటే లక్ష ముప్పై వేల వరకు అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా చెప్పారు, ప్రార్థించే చేతుల కంటే సేవ చేసేటువంటి చేతులే మేలని చెప్పేసి ఆయన యొక్క సంకల్పం అది మీకు శాశ్వత పరిష్కారం ఇచ్చినటువంటి ఒక ఏమంటాం భగవత్ భగవత్ స్వరూపే అనుకోవచ్చు, అనుకుంటా అనుకోవచ్చు. అట్లా ఎంత డబ్బున్నా ఎంత ఎదిగినా కానీ సేవాభావం అనేది ముఖ్యం. ఆ సేవాభావం ఉన్నటువంటి వ్యక్తి ప్రవీణ్ కుమార్. పిల్లలు మీ అందరూ కూడా ఇప్పుడు మామూలుగా బోర్ వేసిండు, దాన్ని ఓపెన్ చేసేసి నీళ్ళు వేసి చేయొచ్చు. కానీ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఒక సభా వేదిక ఏర్పాటు చేసి సభాముఖంగా మీ అందరితో పెట్టేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు ఏర్పాటు చేసింది ఎవరైనా చెప్తారా? ఎనీబడి? ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఎందుకు చేయాలి ఇక్కడ అనుకోని ఉన్నతంగా ఎదిగిన తర్వాత ఇటువంటి సేవాభావం మీ లోపల అలవడాలని మీరు కూడా ఏదో మీ స్కూల్కే కావచ్చు, మీ ఊరికే కావచ్చు, గుడికే కావచ్చు, ఇంకా ఏదైనా కానీ ఇట్లా సేవాభావం ఇట్లా చేయాలి అని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని almost all hundred percent hands raise చేయాలి. ఒక గొప్ప విషయం చేయాలి, ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి. అది ఒక మీ తోచినంతగా మనం చదువుకున్నటువంటి స్కూల్కి ఏదైనా చేయాలి ఖచ్చితంగా, అందరూ చేయండి. Okay, right.
చాలా రోజుల నుండి మేము అనుకుంటున్నాం. ఒకప్పుడు హనుమంత్ రెడ్డి సారు, నేను, శివశంకర్ సార్ ముగ్గురం కలిసి ఇక్కడ బోరేద్దాం అనుకున్నాం. పడతాయో పడయో అని ఒక డౌట్ ఉండే. దాదాపు ఇద్దరు ముగ్గురుతోటి శివశంకర్ సార్ కూడా చూపించాడు. కష్టపడ్డా, అక్కడ అక్కడ దాకా పోయి ఆగిపోయా. నేను కూడా బోరేద్దామని చెప్పి ముందు అనుకున్నా. మా ఉపాధ్యాయులతోటి ఉపాధ్యాయులతో అందరితోటి చర్చించిన, అందరు చెప్పిన, అందరూ మంచి మంచి అని చెప్పారు. ఇక్కడ సక్సెస్ అవడానికి కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులు ఉపాధ్యాయునీలకు నీళ్లు కావాలనే కోరిక బలంగా ఉన్నది. అంత బలంగా నీళ్లు పడ్డాయి. త్రీ ఇంచెస్ వాటర్ పడ్డాయి. రెండు వందల యాభై ఫీట్లు వేస్తే నూట ఇరవై ఫీట్ల నుండి నీళ్లు స్టార్ట్ అయింది. ఇప్పుడు సార్ బిట్టు ఇరుగుతుంది, బిట్ తీసేద్దామనే అనేదాకా నేను ఇచ్చాను. అంత నీళ్ళు వచ్చిన కారణం ఏంటంటే మా ఉపాధ్యాయులది, ఉపాధ్యాయులది, విద్యార్థులది బలంగా ఉన్నది. మాకు నీళ్లు కావాలి, మాకు నీళ్లు కావాలని భగవంతుడు కోరినట్టున్నది. ఆ నీళ్ళే ఇప్పుడు మనకు వచ్చాయి. మీరు కోరకుంటే నీళ్ళు రాకపోనేమో, నీ పైసలు పెట్టినా నీళ్ళు రాకున్నా కూడా వేస్ట్. సో నా ఉద్దేశం ఏంటంటే నేను చేసింది లేం లేదు, మా విద్యార్థులది, మా ఉపాధ్యాయులది, మా బలంగా ఉన్నాం కనుకనే అందరు కలిసి చేసినాం కనుకనే అని నేను అంటున్నా. నేను చేయలేదు, మా సొసైటీ మొత్తం, మా క్లాస్ మొత్తం, మా గవర్నమెంట్ హై స్కూల్ మొత్తం కలిసి చేశారు. డబ్బులు ఇవాళ ఉంటాయి, రేపు పోతుంటాయి. ఈ బలం మాత్రం మా ఉపాధ్యాయులది.
మా ఉపాధ్యాయులదే, మా స్టాఫే. మా స్టాఫ్ లేకపోయినాక నేను ఎక్కడిది, వాళ్ళు ఉంటేనే నేను. అందరు నన్ను పెద్దనగా, అందరు నన్ను ఏ మాట అన్నా నవ్వించినా కోపానికి వచ్చినా మంచి ఉద్దేశంతో తీసుకుంటారు. నేను ఒక రోజు ఒక రోజు క్లాస్కి పోకున్నా కూడా, క్లాస్ పోయినా కూడా, రాకున్నా కూడా ఫోన్ చేసి మాట్లాడిస్తారు. అంటే సో నా మీద అంత ప్రేమ అందరికీ. అదే ఆ ప్రేమనే ఇవాళ బోర్ వేయించడం జరిగింది, ఆ ప్రేమనే ఇవాళ నీళ్ళు రావడం జరిగింది, ఇంత కష్టపడడం జరిగింది. సో నేను అనేది ఏంటంటే అందరము కలిసి ఉంటే ఎంత పెద్ద పనైనా చేయగలరు. డబ్బులు సమస్య కాదు, పని సమస్య, ఆలోచన. మన ఎవరు అబ్దుల్ కలాం చేసినప్పుడు చెప్పినట్టు ఆలోచన అనేది పెద్దగా ఉండాలి, పెద్ద ఎత్తున ఉండాలి. మనం ఆలోచించిన పెద్ద ఎత్తున మరి వాటర్ అనుకున్నాం కనుక ఆ వాటర్ సక్సెస్ అయిన కనుక అదే మనకు అదృష్టం. ఈ ఆలోచన నాకు వెంకన్న గారు ఫస్ట్ స్టార్ట్ ఇచ్చారు. దాని తర్వాత హెడ్ మాస్టర్ గారిని అడిగినా, ప్రతి ఉపాధ్యాయుని అడిగినా చాలా బాగుంటుందన్న, చాలా మంచిగా ఉంటుందన్న, ఎక్కువ పైసలు ఖర్చు అవుతాయి అన్న, సక్సెస్ అవుతావు కాదా అని చెప్పి అందరూ నాకు సలహా ఇచ్చారు. ఏదైనా నువ్వు రాలైనా కూడా చేయిస్తా అని చెప్పి అనుకున్నా. అందరూ సక్సెస్ అయినందుకు ఆ భగవంతుని ఎలవెల్లా అని కోరుకుంటూ ఇంతటితో ఈ ముగిస్తున్నాను.